పదమూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాము. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని వాక్యములో నుండి నీతిమంతుని యొక్క ప్రార్థన ఎంత శక్తివంతమైనదో అనే విషయాన్ని మనము ధ్యానించబోతూ ఉన్నాము. ప్రియులరా, నీతిమంతుని ప్రార్థన చాలా చేయగలదు అనే అర్థాన్ని అక్కడ మనము గమనిస్తూ ఉన్నాము. పౌలు గారు చెప్పారు, నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చేయగలను అని చెప్పి. కనుక నీతిమంతుడు ప్రార్థన ద్వారా చేయగలిగిన లేక పొందగలిగినటువంటి కార్యాలు ఏమై ఉన్నవో ఈ ఉదయకాలము వాక్యములో నుండి మనము తెలుసుకొనబోతూ ఉన్నాము. ముఖ్యంగా నీతిమంతుడు ప్రార్థన ద్వారా తన జీవితంలో పొందుకోగలిగినటువంటి మేలులను గురించి జ్ఞాపకం చేసుకుందాం. అడగడము లేక ప్రార్థించడము అనేటువంటి అనుభవము పొందుటకు చాలా ఉన్నతమైన మార్గముగా కనిపిస్తూ ఉంది. ఇంకొక విధంగా చెప్పాలంటే వేరే మార్గములో పొందలేని వాటిని కూడా ప్రార్థన ద్వారా మనం పొందగలుగుతూ ఉంటాం. మనము ఏ రీతిగానూ కూడా మన జీవితంలో కలిగి ఉండలేని కార్యాలను ప్రార్థన అనేటువంటి శ్రేష్టమైన సాధనం ద్వారా మనము కలిగి ఉండగలుగుతాము. అందులో ముఖ్యంగా పాపంపై విజయాన్ని పొందుటకు నీతిమంతుని ప్రార్థన సహాయం చేస్తూ ఉంటుంది. లేకపోతే ప్రార్థన అనేది మనకు సహాయపడుతూ ఉంటుంది. చాలా పర్యాయములు ప్రియులారా, మనము పాపాన్ని జయించలేకపోతూ ఉంటాము, బలహీనతలను అధిగమించలేకపోతూ ఉంటాము, లోటుపాట్లను సరిచేసుకోలేకపోతూ ఉంటాము. కానీ మన జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని క్షమాపణ పొందుటకు, పాపము నుండి విడుదల పొందుటకు ప్రార్థన అనేది ఒక మార్గము అనే విషయాన్ని గుర్తించగలమా?
ఆనాడు మనం గమనిస్తే సుంకరి అనబడేటువంటి వ్యక్తి దేవాలయానికి వచ్చాడు, దూరంగా ఉన్నాడు, ఆకాశం వైపు చూడ్డానికి భయపడ్డాడు. తన గుండెలు బాదుకుంటూ పాపినైన నన్ను కరుణించండి అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే అతడు తన పాపాన్ని గురించి పశ్చాత్తాపపడుతూ పాపము నుండి విడుదల పొందడానికి దేవునికి మొర్రపెట్టాడో, దేవుని వాక్యములో ప్రభువు ఎలా చెప్పారు, ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను అని చెప్పి. కనుక ఒక వ్యక్తి పాపం పైన విజయాన్ని పొందడానికి తప్పనిసరిగా ప్రార్థన సహాయం చేస్తూ ఉంటుంది. పరిసయ్యుని ఇంట యేసు ప్రభు ఉన్నప్పుడు ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి ఆమె కన్నీళ్లు కార్చి, విస్తారంగా కన్నీళ్లు కార్చినప్పుడు ఆమె పశ్చాత్తాపము, ఆమె ప్రార్థన ఆ కన్నీళ్ల ద్వారా మనకు కనిపిస్తూ ఉంటుంది. యేసు ప్రభు చెప్పారు, ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పి. కాబట్టి స్నేహితులారా, పాపము నుండి విడుదల పొందడానికి, పాపము పైన విజయము పొందడానికి ప్రార్థన చాలా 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 సహాయం చేస్తూ ఉంది. ఆ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఈనాడు చాలామంది జీవితాల్లో దైవీకమైన జ్ఞానాన్ని పొందుకోనందుచేత ఈ లోక జ్ఞానము అనే వెర్రితనము చేత నింపబడి వారి జీవితాలను తప్పు త్రోవలోనికి నడిపించుకుంటూ ఉన్నారు. కానీ దేవుని జ్ఞానము ఎప్పుడైతే మనం పొందుకుంటామో మనము ఈ జీవితాన్ని సరియైన రీతిగా జీవించుటకు సహాయం లభిస్తూ ఉంటుంది. మరి అలాంటి దేవుని జ్ఞానాన్ని మనం ఎలా పొందగలుగుతాము? యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనములో చూస్తే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయువాడు. స్నేహితులారా, దేవుని వాక్యం ఎంత చక్కగా జ్ఞాపకం చేయబడుతూ ఉంది. జ్ఞానము మనకు తక్కువైతే, జ్ఞానము లేని వారముగా ఉంటే దేవుణ్ణి అడగాలి, ప్రభువా నాకు జ్ఞానం ఇవ్వండి అని. దేవుడు ఎవరిని గద్దించడు. నీకు అంత అవసరమా, జ్ఞానానికి నువ్వు అర్హుడివా, అర్హురాలువా, ఇట్లాంటి గద్దింపులు ఏమీ ఉండవు. జ్ఞానం కావాలి అని కోరుకుంటే చాలు, దేవుడు తన ఉన్నతమైన దైవ జ్ఞానాన్ని మన జీవితాల్లో ధారాళంగా అనుగ్రహిస్తాను అని చెప్తా ఉన్నారు. కనుక స్నేహితులారా, జ్ఞానము కలిగి, దైవ జ్ఞానమును కలిగి ఉండుటకు ప్రార్థన అడగడం అనేది చాలా అవసరము. సమృద్ధి అయిన జ్ఞానము చేత నింపబడుతూ ఉంటాము. అప్పుడు అపవాది యొక్క వాడి యొక్క ప్రలోభాల నుంచి తప్పించబడతాము. లోకం యొక్క దురాశలను ఎరిగిన వారముగా ఉంటాము. పాపం యొక్క కల్పితాలను గ్రహించిన వారముగా ఉంటాము. చాలా ఉన్నతంగా మన జీవితాన్ని జీవించడానికి ఈ జ్ఞానము మనకు సహాయం చేస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, కానీ కీర్తనల గ్రంథములో మనం చూస్తే అది నూట పంతొమ్మిదవ సంకీర్తన పద్దెనిమిదవ వచనములో వ్రాయబడిన మాట, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువము. ప్రియులారా, మన వాక్యాన్ని గమనిస్తూ ఉన్నాము, వాక్యాన్ని చదువుతాము, వాక్యాన్ని వింటూ ఉంటాము. కానీ వాక్యంలో ఉన్న సంగతులను ఎరగని జీవితాలు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. కనుక వాక్యము ద్వారా, దేవుని మాటల ద్వారా మనము ఎరిగి జీవించడానికి కావలసిన సహాయము అంటే వాక్యములో ఉన్న సత్యాలను, వాక్యములో ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశాలను తెలుసుకొనుటకు తప్పనిసరిగా మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నారు, ప్రభువా నేను ప్రార్థిస్తున్నాను, నా కన్నులు తెరవండి, మీ వాక్యములో ఉన్నటువంటి సంగతులను నేను గ్రహించినట్లుగా నా కన్నులు తెరవండి. వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి వ్యాఖ్యానాల కంటే కూడా ప్రార్థన ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మనుషుల ద్వారా లేక దైవ భక్తుల ద్వారా వ్యాఖ్యానించబడినటువంటి వాటి ద్వారా మనం పొందుకునే అవగాహన కంటే ప్రార్థనను బట్టి దేవుని ద్వారా పొందుకునేటువంటి అవగాహన లేఖనాలను బాగా అర్థం చేసుకోవడానికి మనకు సహాయం కలుగుతూ ఉంటుంది. కనుక ప్రార్థన ద్వారా వాక్య సత్యాలను మనము ఎరగడానికి, తెలుసుకోవడానికి మనకు వీలు కలుగుతుంది అని దయచేసి మర్చిపోవద్దు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని మన హృదయాల్లో కలిగి ఉండుటకు, అది కూడా విశ్వాసము ద్వారా కలిగి ఉండుటకు ప్రార్థన తప్పనిసరిగా సహాయం చేస్తూ ఉంటుంది. ఆ సత్యాన్ని ఎఫెసీ సంఘానికి రాస్తూ పౌలు గారు జ్ఞాపకం చేశారు మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి, ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని అనగా ప్రార్థన చేస్తున్నాను అని అర్థం. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను అని జ్ఞాపకం చేయబడుతుంది. అంటే ప్రియులారా, ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో నివసిస్తూ ఉంటారు. అంటే క్రీస్తు ప్రభువారిని మన హృదయంలో కలిగి ఉండుటకు, విశ్వాసము ద్వారా కలిగి ఉండుటకు ప్రార్థన మనకు సహాయం చేస్తుంది అని వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి క్రీస్తును కలిగి జీవించాలి అనుకుంటున్నప్పుడు ప్రార్థించడం అనేది చాలా అవసరమనే విషయాన్ని మనం గుర్తించాలి ప్రియులారా.
అంత మాత్రమే కాదు కానీ లూకా సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారంగా అక్కడ వ్రాయబడుతున్నటువంటి మాట ఏమిటంటే, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అనెను. అనగా మనం ప్రార్థించుట ద్వారా పొందుకునేటువంటి మేలులలో లేక కలిగి ఉండేటువంటి ఆశీర్వాదములలో మరొకటి ఏమిటంటే పరిశుద్ధాత్మను కూడా మన జీవితంలో పొందుకోగలుగుతూ ఉంటాము. ప్రభు చెప్పారు, మీరు పరలోకమందున్న మీ తండ్రిని అడగండి, పరిశుద్ధాత్మ ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తారు. కాబట్టి స్నేహితులరా, నీతిమంతుని ప్రార్థన చాలా బలమైనది, మహా మహాశక్తివంతమైనది. ఎందుకునంటే ప్రార్థన ద్వారా పాపం పైన విజయాన్ని చూస్తాము, ప్రార్థన ద్వారా దైవ జ్ఞానాన్ని పొందగలుగుతూ ఉంటాము, ప్రార్థన ద్వారా వాక్యంపై అవగాహనను పెంపొందించుకుంటాము, ప్రార్థన ద్వారా విశ్వాసమును బట్టి మన హృదయములలో క్రీస్తు నివసించడానికి వీలు కలుగుతుంది, ప్రార్థన ద్వారా మనలోనికి పరిశుద్ధాత్మను కలిగి ఉండగలుగుతాము. ఇవన్నీ కూడా నీతిమంతుని ప్రార్థన యొక్క ప్రయోజనకరమైనటువంటి పరిస్థితులను జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాలు. కాబట్టి ప్రియులారా, వాక్యములో వెల్లడి చేయబడినటువంటి రీతిగా దేవుని చిత్తానుసారంగా మన జీవితాన్ని జీవించాలి అని ఆశించే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన ద్వారా మనం మేలు చూస్తాము. ప్రార్థన ద్వారా అనేకమైన ఆత్మ సంబంధమైన ఈవుల చేత మనం నింపబడుతూ ఉంటాము. కాబట్టి నీతిమంతుని ప్రార్థన మనకు అవసరము, శక్తివంతమైన ప్రార్థన మనకు అవసరము. ప్రార్థన ద్వారా మనము సంపూర్ణ స్థితిలోనికి ప్రభునామంలో చేరగలుగుతూ ఉంటాము. కాబట్టి ప్రార్థించుదాం, మేలైన వాటిని ప్రభు ద్వారా పొందుకుందాం. ప్రభు మనను ఆ రీతిగా బలపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. ప్రభువా, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాతో మీరు మాట్లాడుచూ ఉన్నందుకే మీ కృతజ్ఞతలు తండ్రి. నీతిమంతుని ప్రార్థన చాలా బలమైనది అని మీరు తెలియచేస్తూ ఉన్నారు. ప్రార్థన ద్వారా మేమేమేమి పొందగలమో ప్రభువా, మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రాలు. దేవా, మా జీవితంలో పొందలేకపోతున్నటువంటి వాటి అన్నిటినీ కూడా మీరు చూపించిన మార్గములో, అనగా ప్రార్థించుట ద్వారా మేము పొందుటకు మీరు వీలు కలిగిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. ప్రార్థనాత్మ చేత మమ్మల్ని అందరినీ కూడా మీరు నింపమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి నాయన. ఆపదలో ఉన్న వారిని ఆదుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాము.
ఆయా ఇబ్బందులకు గురి చేయబడుతున్న వారిని మా ప్రభా వారి ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి. అక్కర కలిగిన వారందరి యొక్క అక్కర్లు మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఈ ఉదయకాలం మీ మాటలు వింటున్న సమయంలో ఎవరైతే ప్రభా ఆవేదన చెందుతూ వారికి ఉన్న సమస్యలను బట్టి, వారికి ఉన్న కొరతలను బట్టి, ఆర్థిక ఇబ్బందులు బట్టి నలిగిపోతూ ప్రభువా మీ వైపు చూసి ప్రార్థిస్తున్నారు, వారి ప్రార్థనకు జవాబు దయచేయమని వేడుకుంటున్నాను. దైవజనులను ఒకసారి దర్శించండి నాయన. వారు చేస్తున్న పరిచర్యను దీవించండి, వారి కుటుంబ అవసరతలన్నీ తీర్చండి, ఆశీర్వదించండి. మీ రాజ్య వ్యాప్తి కొరకై మంచి సాధనాలుగా వారిని వాడుకొని మహిమ పొందండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మీకందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.